హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్కి కేవలం హాఫ్ కిలోమీటర్ పరిధిలో కేవలం ముప్పై లక్షలలో ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మన వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలోకి ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఎదురుగా పూజా రూమ్ కూడా మీరు చూడవచ్చు. ఇది కిచెన్ ఏరియా అండి. ఇదంతా కిచెన్ ఏరియా. బెడ్రూమ్ కూడా ఉందండి. పక్కనే బెడ్రూమ్ కూడా మనం కవర్ చేద్దాం. ఇది బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ అయితే చేస్తున్నారండి. ఇది ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. బెడ్రూమ్కు ఉన్న అటాచ్డ్ వాష్రూము. ఈ హౌస్ యొక్క స్థలం పదిహేను అంకణాలండి. కట్టుబడి వచ్చేసి తొమ్మిదిన్నర అంకణము. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది ఓవరాల్గా మొత్తం రేకులతో కట్టున్నారండి. ఇది హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పడారుపల్లి దగ్గర వస్తుందండి. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చి డీఫారం పట్టా అండి. Six years old, thirty lakhs ఫైనల్గా ఇస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. అంతా కూడా parking area, set back area చాలా విశాలంగా ఉంటుందండి. ఇంటి బయట కూడా పదిహేను అంకణాల కన్స్ట్రక్షన్లో తొమ్మిదిన్నర అంకణాలు కట్టుబడి అండి. మరికొన్ని వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.